ఇంచుమించుగా అరవై ఏళ్లున్న సావిత్రమ్మ పది కిలోలు వండగలిగే పెద్ద గిన్నెని నెత్తిన పెట్టుకుని ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేస్తూ ఆ గిన్నె నిండిన తరువాత ఇంటికొచ్చి తిండిబోతు సోమరులుగా మారిన తన కొడుకు వాసుదేవ్, కోడలు సుకన్యల ముందు పెట్టేది. సోమరి తిండిబోతు భార్యాభర్తలు ఆహా ఓహో అనుకుంటూ ఎంతో ఇష్టంగా తింటూ ఉండేవాళ్లు.
వారివా సుకన్య, ఈరోజు మన అదృష్టం బాగుంది.
అవునండి, అన్ని రకాల కూరలు, పచ్చళ్లతో పాటు చేపల కూర, కోడి కూర కూడా వచ్చింది.
సుకన్య, చేపల కూర అంటే నీకు చాలా ఇష్టం కదా. ఈ చేపల కూర నువ్వు తిను, భలే బాగుంటుంది.
మీకు కోడి కూరంటే ఇష్టం కాబట్టి మీరు ఆ కోడి కూర తినండి.
అలాగే సుకన్య, నీకు తలకాయ కూర అంటే చాలా ఇష్టం కదా. అమ్మా, రేపు తలకాయ కూర తీసుకురా, సుకన్యకి చాలా ఇష్టం.
అత్తయ్య, నాకు తలకాయ కూర తెచ్చినట్టే ఆయనకి బోటి కూర కూడా తీసుకురండి. బోటి కూర అంటే ఆయనకి బాగా ఇష్టం అని చెప్పుకుంటూ సుకన్యకి ఇష్టమైన చేపల కూరని తింటుంది. వాసుదేవ్ తనకిష్టమైన కోడి కూరని తింటుంటాడు. అది చూసి,
బాబు వాసుదేవ్, నువ్వు చెప్పిన తలకాయ కూర తీసుకొస్తాను, కోడలడిగిన బోటి కూర పట్టుకొస్తాను
అని చెప్పి ఇంకా ఇక్కడే ఉంటారేంటత్తయ్యా, వెళ్ళండి, వెళ్ళి ఆయన చెప్పినట్టుగా తలకాయ, నేను అడిగినట్టుగా బోటి కూర తీసుకురండి.
బాబు వాసుదేవ్, ఇలాగే నాకు ఒంట్లో ఓపికున్నంత వరకు అడుక్కొచ్చి మీకు పెడుతుంటాను. మీ నాన్న సమాధి ఉన్న ఆ పొలం మాత్రం అమ్మకానికి పెట్టొద్దు బాబు. ఈ రోజు అమ్మకానికి పెట్టనులేమ్మా. ఏ రోజు నువ్వు మాకు కడుపు నిండుగా కావలసినంత తిండి పెట్టకుండా ఉంటావో ఆ రోజు మాత్రమే ఈ పొలాన్ని అమ్మకానికి పెడతాను, సరేనా
అని చెప్పగానే సావిత్రమ్మ చాలా సంతోషిస్తుంది.
ఈ ఒక్క మాట చాలు బాబు. నేను పోయిన తర్వాత మీ నాన్న సమాధి పక్కనే నాకు సమాధి కట్టు. ఆ తర్వాత నీ ఇష్టం.
ఉమ్, సరే సరే అత్తయ్య, ఇంక నువ్వు వెళ్ళు, నేను ఆయన తింటుంటాం.
తినండి కోడలా, తినండి. ఇలా ఇద్దరూ కలిసి సోమరుల్లాగా తయారై ఆ ఐదెకరాలు తినేశారు. ఇక ఆయన సమాధి ఉన్న ఆ ఎకరం పొలం మాత్రమే మిగిలింది. దాన్ని కాపాడుకోవడానికి ఒకప్పుడు దానం చేసిన ఈ చేతులతోనే ఇప్పుడు ధర్మం చెయ్యండి తల్లి అని అడుక్కుంటున్నాను
అంటూ బాధగా సావిత్రమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. వాసుదేవ్ సుకన్యలు ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ల తినే పని మీద వాళ్ళున్నారు. అక్కడ ఉండటం ఇష్టం లేక సావిత్రమ్మ బయటకొచ్చింది. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తన భర్తని తలుచుకుంది.
మీకొచ్చిన అనారోగ్య సమస్య మీతో పాటు నాకు కూడా వచ్చుంటే నేను కూడా మీతో పాటు వచ్చుండేదాన్ని. కానీ ఏం చేస్తాం
అని అనుకుంటూ దిగులు పడుతున్న సావిత్రమ్మ దగ్గరికి ఒక గిన్నె నిండా తలకాయ కూర, మరొక గిన్నె నిండా బోటి కూర పట్టుకుని అపర్ణ వచ్చింది.
నేనే నీ దగ్గరికి వద్దామనుకుంటున్నాను అపర్ణ.
రాత్రి మా ఇంట్లో బిడ్డ దావత్ జరుగుతుండగా వచ్చి ఏదైనా అన్నం కూర మిగిలితే పెంటపాలు చేయకండి, నేనొచ్చి తీసుకుంటానని చెప్పిన మాట నాకు గుర్తుంది సావిత్రమ్మ, అందుకే తీసుకొచ్చాను. చాలా సంతోషం అపర్ణ. ఏ తలకాయ బోటికూర మాత్రమే మిగిలాయా? అన్నం మిగల్లేదా? మిగల్లేదు సావిత్రమ్మ, ఈ రెండు మాత్రమే మిగిలాయి
అని చెప్పగానే సావిత్రమ్మ వాటిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. కొడుకు కోడలు తింటున్న పెద్ద గిన్నెలో వేసింది. వాసుదేవ్ సుకన్యలు మరింతగా సంతోషపడుతూ తింటుంటారు. సావిత్రమ్మ ఆ గిన్నెల్ని తీసుకుని బయట ఉన్న అపర్ణ దగ్గరికి వచ్చి తనకిచ్చింది.
అలా ఎంతకాలం బాధపడతావు సావిత్రమ్మ? నాకు ఆ శివయ్య పిలుపు వచ్చే వరకు అపర్ణ. శివయ్య పిలుపు రాగానే నువ్వు వెళ్ళిపోతావు. తిండిబోతు నీ కొడుకు కోడలు నీకున్న ఎకరం పొలం అమ్ముకొని తింటారు. తర్వాత ఇల్లు అమ్ముకొని తింటారు. ఆ తర్వాత
అని అపర్ణ అడగ్గానే సావిత్రమ్మ ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది.
నువ్వుండగానే ఆస్థాన సోమరి తిండిబోతులైన నీ కొడుకు కోడలికి తగిన విధంగా బుద్ధి చెప్పి వాళ్ళని ప్రయోజకుల్ని చెయ్యాలి. కాని చెయ్యాలని నాకు ఉంది అపర్ణ, కాని ఏం చెయ్యను? నేనెంత చెప్పినా ఇద్దరూ వినిపించుకోవట్లేదు. పొలం అమ్ముతామని నన్ను బెదిరిస్తున్నారు. అప్పుడు నువ్వు పక్కూర్లో ఉంటున్న చలపతి గారిని కలువు, నీ సమస్య చెప్పు. వాళ్ళు సానుకూలంగా స్పందిస్తారు. ఖచ్చితంగా నీ కొడుకు కోడలికి తగిన విధంగా బుద్ధి చెప్తారు. అయితే ఆలస్యం చేయకుండా ఈరోజే వెళ్ళి కలుస్తాను
అని చెప్పగానే అపర్ణ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సావిత్రమ్మ కూడా ఆలస్యం చేయకుండా ఓపిక తెచ్చుకుని అడవి మార్గం గుండా పక్కూరికి వెళ్లి అక్కడ చలపతి అనే పెద్ద మనిషిని కలిసింది.
చెప్పమ్మా. అయ్యా, నా పేరు సావిత్రమ్మ. మాది పక్కనే ఉన్న ఊరు. ఇంతకీ నీకొచ్చిన సమస్య ఏమిటి తల్లి? అయ్యా, మా ఆయన పోయిన తరువాత నా కొడుకు వాసుదేవ్, కోడలు సుకన్య ఆస్థాన సోమరి తిండిపోతుల్లా మారిపోయారు. కష్టం చేసుకుని బ్రతకమని ఎంత చెప్పినా వినకుండా ఐదెకరాలు అమ్ముకొని తిన్నారు
అని సావిత్రమ్మ చెప్తుంటే చలపతి శ్రద్ధగా వింటున్నాడు.
ఇప్పుడు నా భర్త సమాధి ఉన్న ఎకరం పొలాన్ని అమ్ముతామని నన్ను చాలా బాధ పెడుతున్నారు బాబు. నేనున్నప్పుడే ఉన్న ఆస్తి మొత్తం అమ్ముకొని వీధిన పడటం ఇష్టం లేక, నేను చూడలేక ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేస్తున్నాను బాబు
అని చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది సావిత్రమ్మ. చలపతికి కోపం వచ్చింది. వెంటనే వాళ్లని పిలిచి బెదిరించాలనుకున్నాడు. కాని క్షణం తరువాత తనకి వచ్చిన ఆలోచనకి మురిసిపోయాడు చలపతి. బాధపడకు తల్లి, ఇప్పుడు నువ్వు నా దగ్గరికెందుకొచ్చావు?
అయ్యా, నా కొడుకు కోడలికి బుద్ధొచ్చేలా చెయ్యండి. ఉన్న ఆ ఎకరం పొలం కూడా పోగొట్టుకుని రోడ్డున పడకుండా చూడండి.
అని సావిత్రమ్మ వేడుకుంటుంది. చలపతి ఒక నిర్ణయానికొచ్చాడు.
పెద్దవ్వా, ఇప్పుడు నువ్వు ఇంటికి జాగ్రత్తగా వెళ్ళు. రేపు ఆకలితో ఉన్న నీ కొడుకు కోడలికి ఇక్కడ అంటే నా దగ్గర కావలసినంత భోజనం దొరుకుతుందని చెప్పి తీసుకురా. వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాను. బుద్ధి చెప్పేదేదో కొట్టకుండా చెప్పండి బాబు. హ్మ్, తల్లివనిపించుకున్నావు పెద్దవ్వా. కొట్టను తిట్టను, కాని తగిన బుద్ధి చెప్తాను. నన్ను నమ్మండి
అని మాటివ్వగానే సావిత్రమ్మ సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున చలపతి చెప్పినట్టుగా ఆకలి అంటున్న కొడుకు కోడల్ని తీసుకొని చలపతి దగ్గరికి వచ్చింది సావిత్రమ్మ.
వాసుదేవ్, సుకన్య ఆస్థాన సోమరి తిండిబోతులు, అవునా? అవునయ్యా, ఇక్కడ కావలసినంత తినొచ్చని మా అమ్మ చెప్పి తీసుకొచ్చింది. కానీ
అని అంటుండగా ఇద్దరు పనివాళ్లు ఇంటి ఆవరణలో ఒకచోట బల్ల వేస్తారు. చెక్క కుర్చీలు వేస్తారు. ఘుమఘుమలాడే పెద్ద వంటగిన్నెని తీసుకొచ్చి ఆ బల్ల మీద పెడతారు. ఆ వంటగిన్నెని చూడగానే వాసుదేవ్ సుకన్యలకు లాలజలం కారుతూ ఉంటుంది. సంతోషంగా తినడానికొచ్చి కూర్చుంటారు. గిన్నె నిండా ఉన్న అన్నాన్ని చూస్తూ,
ఇదంతా మాకేనా? తింటే మీకే, కానీ ఒక షరతుంది. ఏంటది? కూర్చున్న చోటు నుండి లేవకుండా నేను ఎంత పెడితే మీరు అంతగా తినాలి. ఏది పెడితే అది తినాలి. లేచినా తినకపోయినా నేను చెప్పినట్టు వినాలి. వినకపోతే తిండి తిప్పలు మాని ఒక నెల రోజులు చీకటి గదిలో బందీలుగా ఉండాలి. దీనికి మీరు ఒప్పుకుంటేనే. మేము తినకుండా వదిలిపోతేనే కదా సమస్య. అవును
అని చెప్పగానే వాసుదేవ్ సుకన్యలు తినటం మొదలెడతారు. బాగా కారంగా ఉంటుంది. కళ్ళ నుండి నీళ్లు కారుతుంటాయి. అయినా వాళ్ళు తింటూనే ఉంటారు. కొంత సమయం తరువాత కారం మంటను తట్టుకోలేక ఆ పక్కనే ఉన్న బాత్రూంకి ఒకరి తరువాత ఒకరు వెళ్తుంటారు, వస్తుంటారు. నీరసించిపోతుంటారు.
హా, ఇంకా మా వల్ల కాలేదని ఒప్పుకుంటున్నాం.
అవును బాబుగారు, మేమింకా ఈ ఆహారాన్ని తినలేం.
అయితే నేను చెప్పినట్టుగా చేస్తారా? చేస్తాం బాబుగారు.
అవును బాబుగారు, చేస్తాం అని చెప్పగానే చలపతి చెప్పిన పని విని ఇద్దరూ బాగా ఆలోచన చేసుకుంటారు. ఒక నిర్ణయానికొస్తారు.
అయ్యా, తమరు చెప్పినట్టుగా ఆరు నెలలు కష్టపడి పొలంలో మంచి పంట పండిస్తాం.
అవును బాబుగారు.
అలా పండించకపోతే తిండి లేకుండా నెల రోజులు బందీగా ఉండాలి, గుర్తుంది కదా?
గుర్తుంది బాబు
అని చెప్పి వాసుదేవ్ సుకన్యని తీసుకుని వెళ్ళిపోతాడు. కష్టపడుతూ ఇద్దరూ పొలం పనులు చేస్తుంటారు. అది చూసి సావిత్రమ్మ చాలా సంతోషిస్తుంది. ఆరు నెలలు గడిచాయి. చక్కని పంట చేతికొచ్చింది. ఆస్థాన సోమరి తిండిపోతులు వాసుదేవ్ సుకన్యలు చాలా సంతోషిస్తారు. వెంటనే చలపతి దగ్గరికొచ్చి,
అయ్యా, తమరిచ్చిన గడువు పూర్తయింది. మాలోనూ సోమరితనం, తిండిబోతుతనం పోయాయి. ఇప్పుడు మేము కష్టజీవులమయ్యాం. చాలా సంతోషం. ఇక మీదట కూడా అలాగే బతకండి. వెళ్ళండి
అని చెప్పగానే వాసుదేవ్ సుకన్యలు అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోతారు. నర్సీపట్నంలో నివసించే వీరయ్య ఎంతో కష్టపడి జీవించేవాడు. వీరయ్య ప్రతిరోజూ అడవికి వెళ్లి కట్టెలు కొట్టి వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో జబ్బు చేసిన తన భార్యకి వైద్యం చేయిస్తూ ఉండేవాడు. ఒకరోజు వీరయ్య భార్య అయిన రాధమ్మకి జబ్బు బాగా ముదిరినట్టనిపించింది.
ఏవండి, ఇక రోజు రోజుకి నాకు నడవడం కూడా రావటం లేదు. మీరు బయట కష్టం చేసొస్తే నేను మీకు కనీసం వంట కూడా చేసి పెట్టలేని పరిస్థితిలో ఉన్నానండి. దీనికంటే నేను చనిపోవటమే మంచిది
అంటూ చెప్తూ రాధమ్మ బాధపడుతుంది. అప్పుడు వీరయ్య రాధమ్మని దగ్గరికి తీసుకుని,
అంత మాటనకు రాధా, నువ్వు లేకుంటే నేనెలా బతుకుతాననుకుంటున్నావు చెప్పు. ఎంత కష్టమైనా కానివ్వు, నేను నిన్ను బ్రతికించుకుంటాను. నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు. నేను బతుకుతానని నాకు నమ్మకం ఎప్పుడో చచ్చిపోయిందండి. మీరు నా కోసం పడుతున్న కష్టాల్ని నేను చూడలేకపోతున్నాను
అంటూ మళ్ళీ ఏడుస్తుంది రాధమ్మ. అలా రాధమ్మ మాటిమాటికి నేను చనిపోతాను అని అనడంతో పాపం వీరయ్యకి చాలా బాధేసింది. రాధమ్మని ఎలా ఓదార్చాలో వీరయ్యకి అర్థం కాలేదు. వీరయ్య వెంటనే అక్కడి నుండి వెళ్లి రాధమ్మకి వైద్యం చేసే డాక్టర్ని కలిశాడు.
డాక్టర్ గారు, మీరే ఎలాగైనా నా భార్యని బ్రతికించాలి. తను లేకపోతే నేనుండలేను డాక్టర్ గారు
అంటూ డాక్టర్ని ప్రాధేయపడుతున్నాడు వీరయ్య. అప్పుడా డాక్టర్,
వీరయ్య, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతుంది. ఒక పని చేద్దాం. నేను పట్నం నుండి కొన్ని మందులు తీసుకొస్తాను. వాటితో రాధమ్మ జబ్బుని నయం చేయడానికి ప్రయత్నం చేద్దాం
అంటూ చెప్పాడు. డాక్టర్ మాటలకి వీరయ్యకి ప్రాణం లేచొచ్చినట్టుగా అయ్యింది. సంతోషంగా డాక్టర్తో,
చాలా మంచి విషయం చెప్పారు డాక్టర్ గారు. మీరు వెంటనే ఆ మందులు పట్నం నుండి తెప్పించండి.
అలాగే తెప్పిస్తాను వీరయ్య. కానీ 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 ఏంటి డాక్టర్ గారు, చెప్పండి. ఏం లేదు వీరయ్య, ఆ మందులు కొంచెం ఖరీదెక్కువ. అన్ని డబ్బులు నువ్వు పెట్టుకుంటావా అని ఆలోచిస్తున్నా. ఎన్ని డబ్బులైనా పర్వాలేదు డాక్టర్ గారు, కానీ నా రాధమ్మ బతకాలి. అందుకోసం నేను ఏమైనా చేస్తాను. మీరు డబ్బు గురించి ఏమీ ఆలోచించకండి. మీరు ముందు మందులు తెప్పించండి. అలాగే వీరయ్య
అని చెప్పాడు డాక్టర్. వీరయ్య సంతోషంగా వెళ్లి రాధమ్మకి డాక్టర్ చెప్పిన మాటలన్నీ చెప్పాడు. అప్పుడు రాధమ్మ,
ఎందుకండి మీరా మందులు తెప్పిస్తున్నారు? ఇప్పుడు అన్ని డబ్బులు ఎక్కడి నుండి తీసుకొస్తారు చెప్పండి? ఎలాగో పోయే ప్రాణానికి ఇన్ని డబ్బులు అవసరమా? నీకేం తెలీదు, ఆగురాదా. నువ్వు బ్రతుకుతావు చూడు. ఆ డబ్బుల గురించి నువ్వేం ఆలోచించకు
అని రాధమ్మకి ధైర్యం చెప్పాడు వీరయ్య. వీరయ్య మాత్రం మనసులో అన్ని డబ్బులు ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తున్నాడు.
ఇప్పుడు అన్ని డబ్బులు సంపాదించాలంటే రోజు ఎన్ని కట్టెలు కొట్టాలి? అన్నంటే నా వల్ల అవుతుందా? లేదు, నా భార్య కోసం ఎంత కష్టమైనా చేస్తాను
అనుకుని గొడ్డలి పట్టుకుని అడవిలోకి వెళ్లి చెట్లు కొట్టటం మొదలెట్టాడు వీరయ్య. అలా పొద్దున నుండి వీరయ్య చెట్లని కొడుతూ ఉన్నాడు. అలా సాయంత్రం వరకి కొడుతూనే ఉన్నాడు. అలా వీరయ్య ఆ అడవిలో ఉన్న ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్లి ఆ చెట్టుని కొడదామని గొడ్డలిని సానపెడుతూ ఉండగా వీరయ్యకి కొన్ని మాటలు వినిపించాయి. వీరయ్యా, నన్ను నరికి నా కర్రలమ్ముకుంటావా అని మాట్లాడింది చెట్టు. వీరయ్య ఆ మాటలు ఆ చెట్టు నుండే వస్తున్నాయని గ్రహించి,
అవునమ్మా, అందుకు నన్ను క్షమించు. నా భార్యని నేను కాపాడుకోవాలంటే నాకు డబ్బులు చాలా అవసరం. అందుకే నేను కర్రలు కొట్టి వాటితో డబ్బు సంపాదించాలనుకుంటున్నాను. నాకు ఈ పని తప్ప ఇంకా వేరే ఏ పని తెలీదమ్మా
అంటూ వీరయ్య తన కష్టాల్ని మొత్తం చెట్టుతో చెప్పుకున్నాడు. వీరయ్య కష్టాలు విని చెట్టు కరిగిపోయింది. అప్పుడా చెట్టు వీరయ్యతో, వీరయ్యా, నీ కష్టాలు నాకు చాలా బాధ కలిగించాయి. అందుకు నేను నీకు సహాయం చెయ్యాలని అనుకుంటున్నాను. వీరయ్య, నువ్వు నన్ను ఇప్పుడు నరికేసి కర్రలు అమ్మితే నీకొచ్చే డబ్బుల కన్నా నీకు నేను రోజూ నా చెట్టుకి చాలా రకరకాల పండ్లని కాయిస్తాను. అవి తీసుకుని నువ్వు అమ్ముకో, నీకు చాలా డబ్బులొస్తాయి అంటూ చెప్పింది చెట్టు. అందుకు వీరయ్య చాలా సంతోషించాడు.
చాలా సంతోషమమ్మా. ఇక నుండి నేను ఈ చెట్టును కూడా నరకను
అంటూ చెప్పాడు. అప్పుడా చెట్టు ఎంతో సంతోషించి కొన్ని పండ్లని వీరయ్యకిచ్చింది. వీరయ్య అవి సంతకి తీసుకెళ్లి అమ్మి వాటితో వచ్చిన డబ్బుతో తన భార్య అయిన రాధమ్మకి వైద్యం చేయిస్తూ ఉన్నాడు.
రోజూ వీరయ్య అడవికెళ్లటం, ఆ చెట్టు వీరయ్యకి పండ్లనివ్వటం, వీరయ్య ఆ పండ్లని సంతకి తీసుకువెళ్లి అమ్మటం, ఇదే కొన్ని నెలలుగా జరుగుతూ ఉంది. ఒకరోజు ఆ చెట్టు పక్కన ఉన్న మరో చెట్టు ఇలా అంటుంది.
మిత్రమా, నువ్వీ మానవుణ్ణి ఎంతో నమ్ముతున్నావు. నాకు మా అమ్మ చెప్పేది, మనుషుల్ని ఎప్పుడూ కూడా నమ్మకూడదు అని. అతని అవసరం తీరగానే అతనిలోని ఇంకో మనిషి బయటకొస్తాడు
అని చెప్తూ ఉంది. కాని ఆ చెట్టు చెప్పేది వినకుండా, లేదు మిత్రమా, మనుషులందరూ ఒకే తీరుగా ఉండరు. నువ్వు పొరపాటు పడుతున్నావు. వీరయ్య చాలా మంచివాడు. తన భార్య కోసం తను పడుతున్న తపన చూస్తుంటే నీకు తెలియటం లేదా అతనెలాంటివాడో అంటూ ఆ చెట్టు మరొక చెట్టుతో వాదిస్తూ ఉంది. ఇంకో పక్క వీరయ్య భార్యకి వ్యాధి కొంచెం కొంచెం నయమవుతూ ఉంది. రాధమ్మ మెల్లిగా లేచి నడుస్తుంది.
ఏవండి, చూసారా, నేను నడవగలుగుతున్నాను. మీ నమ్మకం నిజమైందండి. మీరు నా పైన చూపించిన ప్రేమకే నా వ్యాధి నయమైంది
అని రాధమ్మ ఎంతో సంతోషించింది. రాధమ్మని అలా చూసి వీరయ్య కూడా చాలా సంతోషించాడు. ఇదే విషయం వీరయ్య చెట్టుకి కూడా చెప్పుకున్నాడు.
అమ్మా, నీకు ఎన్ని జన్మలు రుణపడి ఉన్నా నీవు చేసిన సహాయానికి తక్కువ కాదు
అంటూ వీరయ్య ఆ చెట్టుకి చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. వీరయ్య మంచితనం చూసి ఆ చెట్టు ఇంకా మరికొన్ని పండ్లని రోజూ ఇస్తూ వచ్చింది. ఒకరోజు ఒక వ్యాపారి వీరయ్య దగ్గరికొచ్చి,
వీరయ్య, నాకొక సహాయం కావాలి. అందుకు నేను నీకు చాలా డబ్బిస్తాను. చెప్పండి వ్యాపారి గారు, మీకేం కావాలి? ఏం లేదు వీరయ్య, అడవిలో ఒక చెట్టుంది. దాని కర్ర ఖరీదు చాలా ఎక్కువంట. ఆ చెట్టుని నువ్వు నరికి నాకిస్తే నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. ప్రస్తుతానికి డబ్బు తీసుకో
అని ఒక పెట్టె నిండా డబ్బులిచ్చాడు. అన్ని డబ్బులు చూసిన వీరయ్య ఆనందం పట్టలేకపోయాడు.
చెప్పండి వ్యాపారి, ఎక్కడుందా చెట్టు? ఇప్పుడే దాన్ని నరికి మీకిస్తాను
అన్నాడు వీరయ్య. వ్యాపారి వీరయ్యని అడవిలోకి తీసుకెళ్లి రోజూ వీరయ్యకి పండ్లనిచ్చే చెట్టుని చూపించి,
ఇది ఆ చెట్టు వీరయ్య, నాకు రేపు పొద్దున వరకి నరికివ్వు
అన్నాడు. వీరయ్య ఆ చెట్టు తనకి చేసిన సహాయం మొత్తం మరిచిపోయి డబ్బు కోసం ఆశపడి,
సరే వ్యాపారి, ఈ చెట్టుని నరికి మీకిస్తాను
అంటూ చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ చెట్టుకి ఒక్కసారిగా భయం వేసింది. వీరయ్య, ఏంటి నువ్వు నన్ను నరికేస్తావా?
అంటే ఇన్నాళ్ళు మన మధ్య ఉన్న బంధం ఏంటి అని కన్నీళ్లు పెట్టుకుంది ఆ చెట్టు.
నీకు నాకు ఉన్న బంధం ఏంటి? నువ్వు చెట్టువి, నేను మనిషిని. నాకు డబ్బు కావాలి.
అంటూ గొడ్డలి తీసి ఆ చెట్టుపై ఒక్క వేటు వేశాడు. అప్పుడు కాని అర్థం కాలేదు ఆ చెట్టుకి, మనిషి ఎప్పుడూ కూడా స్వార్థపరుడే అని. అప్పుడు తన పక్కన ఉన్న చెట్టు తనకి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఎంతో బాధపడింది. వీరయ్య తనకి ఆ చెట్టు చేసిన సహాయాన్నేమీ గుర్తు పెట్టుకోకుండా, విశ్వాసమనేది లేకుండా ఆ చెట్టుని నరికేశాడు.